అది ఇప్పుడు సంక్షేమం దిశగా ముందు నుంచి ఆ ఈ కూటమి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జగన్ వ్యతిరేకిస్తూ ఉన్నారు. అంటే మనకి ఏపీ శ్రీలంక అయిపోయింది అని చెప్పి. మరి జగన్ పంచి పెడితే శ్రీలంక అయిపోతే బాబు పంచి పెడితే సింగపూర్ అవ్వదు కదా. సంక్షేమం అంటే ఈ రెండు ఈక్వలే కదా. అలాంటిది ఈయన ఇచ్చిన హామీలు డబ్బులు ఉన్నాయి ఆయన ఆయనతో కంపేర్ చేసినప్పుడు.
దానికి మీరు అడిగిన ప్రశ్న చాలా చాలా సరి అయింది. అది చంద్రబాబు నాయుడు గారు జనసేన అధ్యక్షుడు ఇద్దరు సమాధానం చెప్పాలి. మూడో వాళ్ళకు కూడా బాధ్యత ఉంది. ఏంటంటే మోడీ గారు ఏమంటున్నారు, కాంగ్రెస్ దేశాన్ని అమ్మేసింది మేము అమ్మమంటున్నారు, కానీ ఉక్కు ఫ్యాక్టరీ నుంచి మొదలు పెడితే అన్ని ప్రైవేటీకరణ చేస్తా అంటున్నారు. ప్రైవేటీకరణ కరెక్ట్ అంటున్నాను, తప్పట్లేదు. ఎందుకంటే నష్టాలు భరించుకుంటూ మన పబ్లిక్ మన మనీ అంటే మన ట్యాక్స్ పేయర్ మనీని అనవసరంగా నష్టాలు వచ్చేదాన్ని ఎందుకు పెట్టాలి? ప్రభుత్వాలు వ్యాపారం చేయడానికి రావు కాలే. ఎందుకని మన్మోహన్ సింగ్ ప్రభుత్వం నుంచే ఇది ఏది పెట్టుబడుల ఉపసంహరణకు శాఖ పెట్టింది ఆనాడు, ఇప్పుడు కాదు. మన్మోహన్ సింగ్ చేసిన పనిని కొనసాగిస్తున్నారు. విశాఖ ఉక్కు కర్మాగారం ప్రత్యేకమైంది, ఎందుకంటే దానిలో క్యాప్టివ్ మైన్స్ లేదు కనుక దగ్గరనే ఉన్న రాయగఢ్ నుంచి ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి క్యాప్టివ్ మైన్స్ కేటాయిస్తే, అంటే ముడి ముడి మన ఏమంటారు రజ రజను అంటారు, ఇనుప రజన్ కేటాయిస్తే అప్పుడు ఆటోమేటిక్ గా మంచి స్టీల్ వస్తుంది మనకు. ఎక్కడి నుంచో మనకు మనకు కడప జిల్లా నుంచో కేటాయిస్తే రాదు కదా, అంటే దూరం ఎక్కువైనా కొద్దీ రవాణా ఛార్జీలు ఎక్కువైతాయి. అందుకని విశాఖ కర్మాగారం ప్రత్యేకమైంది, దాని ప్రైవేటీకరణ వద్దంటున్నా. కానీ చాలా ప్రైవేట్ మన పబ్లిక్ లిమిటెడ్ కంపెనీలు అజాగల స్థలాలుగా మారిపోయినాయి. పూర్తిగా ఎంత దుర్మార్గం అంటే నష్టాలు రావడానికి ఆయా కంపెనీల్లో, ఆయా పబ్లిక్ లిమిటెడ్ కంపెనీలో ఉన్న ఉద్యోగస్తులు అంటే పెద్ద స్థాయిలో, చిన్న స్థాయిలో ఉద్యోగ కార్మికులు పనిచేస్తారు. ఇవాళ మేడే కార్మికుల దినోత్సవం, కార్మికులు ఎప్పుడూ తప్పు చేయరు, కార్మికులు ఒళ్ళొంచి పనిచేస్తారు. కానీ పై స్థాయి నాయకులు అంచెలు ఏవైతున్నాయి వాళ్ళ కార్లకు, వాళ్ళ బుగ్గ కార్లకు, వాళ్ళు సౌకర్యాలకు, ఇవన్నీ క్వార్టర్లకు వీటికి ఎక్కువ జీతాలు తీసుకోవడం.
అవును,
కార్మికుడి జీతం ఒక్కడికంటే వంద మంది కార్మికుల జీతం ఒక పై పైన ఆఫీసర్ తీసుకుంటాడు, డైరెక్టర్ కానీ లేకపోతే చైర్మన్ కానీ. అట్లా చూసుకుంటే నష్టాలకు బాధ్యులు పూర్తిగా ఈ కేంద్ర ప్రభుత్వ అధికారులు, లేకుంటే ప్రభుత్వ రంగ సంస్థల పెద్దలు, రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు ఉంటారు. దానికి రాజకీయ నాయకుల జీతాలు వాళ్ళకు చాలా వెలుసులు అవి కూడా కలుపుతున్నారు. కనుక ఇవి విడిచిపెడితే మనకు మిగతా మొత్తం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చూసుకుంటే మీరు అన్నది చాలా కరెక్ట్. ఏంటంటే ఇప్పుడే రాష్ట్రం సర్వ దివాళా తీసింది, నాశనం అయిపోయింది శ్రీలంక పాకిస్తాన్ తో పోల్చుకుంటూ, అంతకంటే మించి మేము తగ్గేదే లేదా అని ఏవైతే హామీలు ప్రకటిస్తున్నారో ఇవి అమలు కావాలంటే నాకు తెలిసి డెబ్బై నుంచి ఎనభై వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం అదనంగా కావాలి.
అదనంగా కరెక్ట్.
అంతెందుకు ఒక్క పెన్షన్ ఒక్క పెన్షన్ పథకమే మూడు వేల నుంచి నాలుగు వేలు ఇప్పుడే చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడు చేస్తాడు? రెండు వేల ఇరవై ఎనిమిది జనవరి, రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి, అంటే ఇరవై తొమ్మిది అంటే మళ్ళీ ఎన్నికల సంవత్సరమే.
ఇప్పుడు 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 ఎట్లా ఉన్న జనవరి అంటే ఏంది, మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది మళ్ళీ ఎన్నికల సంవత్సరం, మళ్ళీ మేలో జూన్ లో ఎన్నికలు అవుతాయి. కనుక అప్పుడు అంటే ఆ రెండు సంవత్సరాలు మేస్తా అంటే ఇప్పుడు ఈయనేమో ఈ ఐదేళ్ళు కొనసాగిస్తా అంటే ఏంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బడ్జెట్ ఎక్కువ కదా ఇప్పుడున్న దానిక.
అవును.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏమంటున్నారు, మూడు వేల ఐదు వందలే అంటున్నారు. అప్పటికి రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి కల్లా మూడు వేల ఐదు వందలే. ఇప్పటి నుంచి నాలుగు వేలు అంటే ఈ మూడేళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ, నాలుగో సంవత్సరం ఇంకో కొంచెం తక్కువ, ఐదో సంవత్సరం ట్వంటీ పర్సెంట్.
అవును.
అంటే ఈ డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు? పెన్షన్ల మీద. పెన్షన్లు అనేది ఆగవు కదా. ఇప్పుడు పెన్షన్ రాజకీయం కూడా నడుస్తుంది ఆ నిమిషం పెద్ద ఎత్తున. మొన్నటిదాకా నిమ్మగడ్డ రమేష్ కేసు మాట్లాడుకున్నాం మాట్లాడుకున్నాం కనుక దాన్ని మళ్ళీ మళ్ళీ అవసరం లేదు.
కరెక్ట్ కరెక్ట్.
కనుక నేనేమంటున్నానంటే టీడీపీ జనసేన కూటమి ఏదైతే చేస్తుందో బీజేపీకి ఇష్టం లేదు చేసే పని. ఏదో జనసేన ఒత్తిడి మేర కలిశారు కానీ అనుచిత ఉచితాలు వద్దని మోడీ గారు ఎప్పటి నుంచి అంటున్నారు కదా. ఆయన కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాల ఆ పార్టీ శాఖలకు తలకి కొన్నిసార్లు ఉచిత సిలిండర్లు అంటున్నారు, మూడు సిలిండర్లు ఉచితం అంటున్నారు, ఇవన్నీ కూడా వాళ్ళు కూడా అంటున్నారు. కానీ నిజంగా మోడీ పాలసీ అయితే అనుచిత ఉచితాలు వద్దు, మన సబ్కా వికాస్ కావాలి, విశ్వాస్ కావాలి, మేక్ ఇన్ ఇండియా ఇవన్నీ చేయాలంటే ఈ అవసరమే అవసరం లేని సబ్సిడీలు ఇట్లాంటివి వద్దని అంటున్నారు.
అవకాశం మేరకు అవసరం మేరకు
దానికి అనుగుణంగా ఈ బడ్జెట్ లేదు. కానీ పురంధరేశ్వరి ఒక రకంగా చెప్పాలంటే ఇవాళ పూర్తిగా ఈ ప్రభుత్వ రంగ సంస్థల దాని మీద కూడా, అట్లానే ఇతర మనకు ఏదైతే ఆ టైటిల్ గ్యారంటీ యాక్ట్ మీద కానీ స్పందించింది, ఇది కరెక్ట్ కాదని చెప్తుంది.
అలాగే మేనిఫెస్టోలో మోదీ ఫోటో లేకపోవడం, అలాగే పురంధేశ్వరి మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు గైర్హాజరవ్వడం, ఇవన్నీ కూడా ఇప్పుడు మరి కూటమికి కొంత మైనస్ అవ్వడానికి అయితే అవకాశం ఉందంటారు.
ఖచ్చితంగా. ఇప్పుడు మోడీ మీ వెంట ఉన్నాడా లేడా నేను అడుగుతున్నాను. మోడీ మీ వెంట ఉంటే మోడీ ఫోటో వేసుకుంటాం పోయినసారి. అప్పుడు అంటే రాష్ట్ర నాయకత్వం గట్టిగా లేదు రెండు వేల పద్నాలుగులో, కనుక ఆయన ప్రధానమంత్రి కాలేదు. ఇటు పక్క చంద్రబాబు నాయుడు గారు ఇంకా ముఖ్యమంత్రి కాలేడు, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయింది. పవన్ కళ్యాణ్ కూడా పవన్ లేరు, ముగ్గురు ఫోటోలు వేసుకున్నారు. ఇప్పుడైతే బీజేపీకి ఒక రాష్ట్రంలో అధ్యక్షురాలు ఉంది కదా. మీరు చంద్రబాబు నాయుడు గారు జాతీయ నాయకుడే కావచ్చు, కానీ జాతీయ స్థాయిలో పార్టీ ఎక్కడ లేదు, పక్క రాష్ట్రంలో కూడా పోటీ చేసే పరిస్థితి లేదు.
లేదు.
తెలంగాణలో పార్టీ ఆల్మోస్ట్ మునిగిపోయిన పరిస్థితి. ముగ్గురు అధ్యక్షులు ఈ బీఆర్ఎస్ లో చేరిండు, ఎల్ రమణ గాని, తర్వాత మొన్నటి మన కాసాని జ్ఞానేశ్వరి గాని చేరింది. కానీ తెలంగాణలో పార్టీ లేనట్టే లెక్క.
జ్ఞానేశ్వరి.
ఒక తెలుగు రాష్ట్రంలో లేని పార్టీని, రెండో తెలుగు రాష్ట్రంలో లేని పార్టీని ఇవాళ జాతీయ స్థాయి అధ్యక్షుడు ఆయన ప్రకటించుకున్నా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన రాష్ట్ర అధ్యక్షుడిగా పరిగణించాలి. ఆయన ఫోటోతో పాటు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఫోటోతో పాటు ఖచ్చితంగా పురంధరేశ్వరి ఫోటో ఉంటే సరైన విధంగా ముగ్గురు పొత్తానొచ్చు, మూడు ముగ్గురు రాష్ట్ర నాయకులే కనుక. లేదు మోడీ ఫోటో వాడుకుంటే అంటే ఇప్పుడు ఏమైందంటే ఇటుపక్క అపనమ్మకాల పొత్తిదని నేను అంటున్నాను. ఇప్పుడు మన ఇండియా కూటమి గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం.
అవును.
ఇండియా కూటమిలో పరస్పర విరుద్ధ భావాలు కానీ పరస్పర శత్రుత్వం కలిగిన పార్టీలు కలిసినట్లున ఇవాళ టీడీపీ బీజేపీ జనసేన మధ్యన జనసేన పాపం ఫెవి ఫెవికాల్ లాగా మధ్య అతుకు అతుకుతో ఉన్నది, అది మధ్యన కనపడతలేదు. ఇటుపక్క అటుపక్క డెకోలం కనపడుతుంది.
శాండ్విచ్ అయిపోతుంది.
ఒక కాషాయం రంగు అదే అంటే మధ్యలో ఉంది.
మధ్యలో ఉంది.
ఆయనే అన్నారు కదా, నేను ఎంత సఫర్ అయ్యాను, రాష్ట్ర నాయకులతో తిట్లు తిన్నాను అని అన్నాను. అందుకని అది ఫెవికాల్ లాంటిది. ఇటు పక్కన కాషాయ రంగు కనపడుతుంది, ఇటు పక్కనే పసుపచ్చ రంగు కనపడుతుంది. కాషాయం కనపడే వాడికి పసుపచ్చ రంగు కనపడతలేదు, పసుపచ్చ రంగు కానీ కాషాయ రంగు కనపడతలేదు. కానీ ప్రజలు మధ్యన అర్థం చేసుకుంటున్నారు. ఏంటంటే ఉదాహరణకు బీజేపీతో కలిస్తే మైనార్టీ ఓట్లు పోతే అని తెలుగుదేశం భయపడుతుంది. నేను అసలు రహస్యం చెప్తాను, ఎందుకు ఈ కలవస్తలేదంటే బీజేపీ తోని బహిరంగంగా మేము కలిసిపోయామని చెప్పారు, కానీ మేనిఫెస్టోలో ప్రస్తావించకపోవడం ప్రధాన కారణం ఏంటంటే ఈ మైనార్టీల ఓట్లు పోతాయేమని భయం టీడీపీ ఉన్నది.
ఉమ్.
టీడీపీతో కలిస్తే ఇట్లాంటి టైటిల్ గ్యారంటీ ఒకటే తట్టం కాదు, చాలా విషయాల్లో భేదం ఉంది కనుక రేపు పొద్దున బీజేపీ రెండు రెండు రాజధానులు రెండు రాజధానులు అనకపోయినా రెండు చోట్ల అంటుంది. హైకోర్టు కర్నూలు అంటుంది, అమరావతిలో శాసన రాజధాని కర్నూలు రాజధాని ఉండాలంటుంది.
ఆ.
కనుక ఇందులో విభేదం ఉన్నది.
ఉమ్.
కనుక ఇటు బీజేపీ కూడా రెండు చేతులు కలుస్తలేవు, చప్పట్లు కలవాలని బలవంతంగా జనసేన అధ్యక్షుడు ఆ రెండు చేతులు కలిపే ప్రయత్నం చేస్తున్నాడు, ఇంకా కలుస్తలేవని నేను.
ఉమ్. ఆ. అలాగే మరి ఈ మేనిఫెస్టోతో టీడీపీ గ్రాఫ్ పెరుగుతుందంటారా? ప్రజలు నిజంగా నమ్ముతారంటారా ఈ మేనిఫెస్టోని?
అంటే ఆపద్ బంధు లేకుంటే ఆపద్ ధర్మ పథకాలు నమ్ముతారా నమ్మరా అంటందుకు రెండు ఉదాహరణలు చెప్తాను. మొట్టమొదటిది ఎనభై మూడులో ఎనభై రెండులో ఎన్టీ రామారావు రాజకీయ పార్టీ పెట్టి తెలుగుదేశం పార్టీ ఆంధ్రుల ఆత్మగౌరవం అనే పేరుని పెట్టి మదరాసీలుగా మేము తెలుగు వారము అని చెప్పి ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని ప్రేరేపించి ఒక రకంగా ఆ భావోద్వేగాన్ని రెచ్చగొట్టి ఆయన ఒక మాట అన్నారు. ఏమన్నానంటే నేను రెండు రూపాయల కిలో బియ్యం అని ప్రకటించాను. ఏది ఉచితమే, తప్పనిసరి అవసరం.
ఉమ్.
అప్పుడు ఐదున్నర రూపాయలు ఐదు రూపాయలు ఉండే మంచి బియ్యం రెండు రూపాయలకు బియ్యం ఇస్తాను. ఇప్పుడు వెంటనే విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, అప్పుడు కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఆయన వెంటనే ఏం చేసిండు, ఆయన చేసేది నేనే రూపాయి కిలో బియ్యం ఇస్తే పోమని చెప్పి రూపాయి కిలో బియ్యం ఆరు నెలలు ఇచ్చిండు.
ఉమ్.
పార్టీ అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలల తర్వాత రికార్డ్ బ్రేక్ అది. ఒక పార్టీ ఆ ఏర్పాటు కావడం తొమ్మిది నెలలలోపు అధికారంలోకి రావడం. కానీ ఏప్రిల్ ఏర్పాటు మేలో ఏర్పాటు అయితే జనవరిలో అధికారంలోకి వచ్చింది.
ఉమ్.
కానీ అదే విజయభాస్కర్ రెడ్డి గారు రూపాయి కిలో బియ్యం ఇచ్చినా కూడా ప్రజలు రెండు రూపాయల కిలో బియ్యం ఇస్తా అని కొట్టేసి, అంతే ఇస్తా అంటేనే కదా వీళ్ళు రూపాయికి ఇచ్చింది కనుక వీళ్ళు ఆపద్ధర్మము వాళ్ళు కరెక్ట్ అనుకున్నారు.
అవును. ఉమ్.
అట్లాగే రెండు రెండు వేల పద్నాలుగు తర్వాత పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు పసుపు కుంకుమ అనే పథకం ప్రవేశపెట్టి ఆడవాళ్లకు ఆ డబ్బులు ఇచ్చారు.
అవును, కరెక్ట్. ఉమ్.
ఎప్పుడు ఆరు నెలలు ఇచ్చాం, ఆరు నెలలు ఐదు నెలలు. ఈ ఐదు ఆరు నెలలు ఇచ్చినాక కూడా మరి ఆయనను కాదని జగన్మోహన్ రెడ్డి ఎన్నుకున్నారు కదా. అంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ వస్తారు అని చెప్పి ఇప్పుడు మేము గుర్తొచ్చాం మహిళలము, మరి మొన్నటిదాకా ఎందుకు ఇవ్వలేదని ప్రజలు అనుకున్నారు. అంతేగా మహిళలు అనుకున్నారు.
ఉమ్.
ఆపద్బంధు ఆపద్ధర్మ పథకాలు ఓట్లు రావు, ఓట్లు ఇద్దరికి హెచ్చరిక అంటున్నాడు.
ఉమ్.
అందుకనే ప్రశాంత్ కిషోర్ వ్యూహకర్త, ఎవరికి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యూహకర్తగా పనిచేసి గెలుపు అంటే అది కోడి కత్తి కేసా ఏదో సరే సానుభూతి సంపాదించిండా, మొత్తం మీద ఆ ఆయనను పబ్లిక్ లో తింపి మొత్తం మీద అధికారంలో తీసుకురాగలిగిండు.
అవును. ఉమ్. ఉమ్.
ఆయన పవన్ మనకు ప్రశాంత్ కిషోర్ ఏమంటున్నాడు, బటన్ నొక్కితే ఓట్లు పడాయని
ఉమ్. ఉమ్.
అంటే సంక్షేమ పథకాలు పనిచేయవు అని చెప్పిండట కదా.
అవును.
కనుక బటన్ నొక్కితే ఓట్లు పడవు అంటే ఆయన అంటే ఈయన ఏం చేసిండు, ఇప్పుడు గులకరాయి కేసు వచ్చేసింది మనకు, పట్టి కట్టేసుకున్నాడు.
ఉమ్.
అది పట్టి ఆటోమేటిక్ గా మేనిఫెస్టో కదా మాయమైపోయింది.
అవును. అవును.
మేము సిద్ధమే సభలు అయిపోగానే ఆయన పట్టి పోయింది. పోయిన తర్వాత మరక ఉండాలి, లేకుంటే చిన్న గాయం అని ఉండాలి, లేకపోతే కనీసం మానుతున్న.
ఉమ్.
ఇప్పుడు మేము కోర్టులో వాదిస్తప్పుడు ఎప్పుడు గాయం ఎప్పుడైంది, ఎప్పుడైనా కొట్టుకున్న కేసులు వచ్చినాయి అనుకోండి, మేమేం చేస్తామంటే గాయం ఎన్ని రోజుల పురాతనమైంది. ఇప్పుడు నిన్న కొట్టుకుంటూ ఇవాళ కోర్టుకు వచ్చారనుకోండి, ఏది అరెస్ట్ రిమాండ్, మేమేం చేస్తాం డాక్టర్తో పరీక్ష చేయిస్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
డాక్టర్ చెప్తాడు ఇది రెండు రోజుల కింద గాయమా, మూడు రోజుల కింద గాయమా, ఇవాళ గాయమా చెప్తాడు.
అవును. ఉమ్.
గాయం తెలుస్తుంది మనకు. ఒక సైన్స్ సంగతి చెప్తాను మనుషం. ఎప్పుడైతే మనకు గాయం అవుతుందో అయిన క్షణం నుంచే మన శరీరంలో ఉన్న రోగ నిరోధక శక్తి పనిచేస్తుంటది. అంటే మానడం కూడా మొదలవుతుంది ఆటోమేటిక్ గా.
ఖచ్చితంగా.
మనం తొందరగా మానడానికి ఆయింట్మెంట్ పెడతామా, పట్టి కడతామా, రక్తం ఆపుతామా, ఇది తర్వాత.
ఉమ్. ఉమ్.
కానీ మన శరీరం తత్వం ఏంటంటే గాయం కాగానే మానడం కూడా మొదలవుతుంది అప్పుడే.
ఉమ్.
ఇక్కడ కూడా అంతే. ఇవాళ మీరు ప్రజలు ఏమనుకుంటున్నారు వీళ్ళిద్దరి మధ్యన అంటే, అటు జగన్మోహన్ రెడ్డి ఏమో ఆ రకంగా చేస్తున్నాడు, ఇటు పక్క వీరేమో ఆపద్ధర్మ పథకాలని ఇప్పుడు మొత్తం నేను చెప్పిన దానికి డబ్బులు అంటున్నారు. ప్రజలకు అర్థమైంది ఏంటంటే ఈ సంక్షేమ పథకాలు ఎవ్వరు వచ్చినా ఆగవు, అర్థమైంది వీళ్ళకి.
ఉమ్.
వీళ్ళు వస్తే పెంచుతారు, పెంచుతారా పెంచరా అంటే అందుకు కూడా ఇప్పుడు మనకు రెండు మూడు అనుభవాలు ఉన్నాయి.
డౌటే. అవును.
కర్ణాటకలో అనుభవం ఉంది, మంచినీళ్ళు వస్తున్నాం ఇవాళ. కర్ణాటకలో బెంగళూరులో మనకు నీళ్ళ కొరత ఎంతో చూసాం మనం, కరెంటు కొరత కూడా ఉన్నది.
ఉమ్. ఉమ్.
తెలంగాణలో గత ఐదు నెలలకు చూస్తున్నాం, ఇక్కడ కూడా అదే పరిస్థితి. హామీల అమలు పక్కన పెట్టి అసలు సాగునీరు తాగునీరు లేకుండా పరిస్థితి, మళ్ళీ బిందెలు మళ్ళీ బోర్ల.
అవును. ఇబ్బంది అవుతుంది. అవును.
కనుక ఈ రెండు అనుభవాలు చూసుకున్నాక ప్రజలు ఏమనుకుంటారు, ఆనాడే ఎన్టీ రామారావు ఎనభై మూడు అంటే ఇవాళ కాదు కదా, నలభై ఏళ్ల నలభై రెండేళ్ల క్రితం పార్టీ పుట్టి నలభై రెండేళ్ల క్రితం ప్రజల ఆలోచన ధోరణి అట్లా ఆపద్ధర్మ పథకాలను ఆదరించకపోతే నలభై రెండేళ్ల తర్వాత ప్రజలు ఎంత తెలివిమీరుతారు. ఇవాళ సోషల్ మీడియా వచ్చింది, ప్రతి చీమ చిటుక్కుమన్నా మనకు నిమిషాల్లో తెలిసిపోతుంది ప్రపంచంలో ఎక్కడైనా కూడా.
అవును. తెలుసుకోవాలి. అవును.
మరి అటువంటి అప్పుడు మరి ప్రజలు అడ్వాన్స్ అయింది కదా, ఆపద్ధర్మ పథకాలకు నమ్మకం ఉండదని నేను అనుకుంటున్నాను.
ఉమ్.
ఇన్ని హామీలు ఇచ్చినా రేపు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల కీలకంగా ఏం దేని మాత్రం పోలవరం ఇప్పుడు పూర్తవుతుంది, మూడు రాజధానుల ఒక రాజధాని క్లారిటీ వచ్చింది, దానిలో మాత్రం క్లారిటీ ఉన్నది.
ఉమ్.
వీళ్ళు మూడు కాదు ఒకటే అంటున్నారు కూటమి, అటు పక్కన మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మూడు అంటున్నారు.
ఉమ్.
రేపు జూన్ నుంచి ఫలితాలు రాగానే జూన్ నుంచి నా పరిపాలన విశాఖపట్నం మారుస్తా అంటున్నారు, ఇది క్లారిటీ వచ్చింది.
అవును.
కానీ పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తారు ఆయన చెప్తలేడు, ఈయన చెప్తలేడు.
ఉమ్.
పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తారని చెప్తలేరు. అసలు నిజంగా దోషి ఎవరైతున్నారో కదమ్మా, ఐదేళ్ళు ఇప్పటికి వాయిదాలు పోయింది.
ఐదేళ్ల లోపే అంటున్నారు. ఆ. ఉమ్.
అందుకని నిజమైన ఆంధ్రప్రదేశ్కు విభజించి కాంగ్రెస్ పార్టీ ఆ, దోషిగా నిలబడ్డదని కాంగ్రెస్ పార్టీ నిలువునా ముంచేశారు ప్రజలు. ఇప్పుడు బీజేపీని కూడా అడుగుతున్నారు.
ఉమ్.
బీజేపీ వల్ల చంద్రబాబు నాయుడుకు ఇంకొక నష్టం అంటున్నారు. ఎందుకంటే ఆ విభజన హామీలు ఏమి తీర్చలే కనుక వాటి మైనార్టీ ఓట్లు ఒకటి, విభజన హామీల విషయంలో కూడా గట్టిగా అడిగితే ఎవరిని అడగాలి, ఈయననే అడగాలి కదా కదా దాని మీద కూడా రేపు వస్తున్నది కనుక ఎట్లా అనే సమస్య వస్తున్నది ఒకటి.
అంతే. ఉమ్.
ఆ దాంతో కూడా ఈ ఈ బీజేపీ టీడీపీ పొత్తు విఫలమవుద్ది అనుకుంటున్నాను నేను. ఓట్ల ట్రాన్స్ఫర్ కాకపోవచ్చు. ఇప్పుడు ఇంకోటి గ్లాస్ పంచాయతీ కూడా నడుస్తున్నది. ఇలా హైకోర్టులో ఏమి ఇస్తారో తెలియదు, వాళ్ళు రిజర్వ్ చేసినట్టున్నారు తీర్పు.
ఉమ్. ఉమ్.
ఒకవేళ గ్లాసు ఎన్ని ముక్కలు అయితే అంత షార్ప్ అయిద్దని మన జనసేన అధినేత అంటుంది, కానీ ఎన్ని ముక్కలు అయితే అన్ని ముక్కలు అయితే.
రీసెంట్ డైలాగ్.
ఇప్పుడు తిరుగుబాటుదారులు గ్లాస్ గుర్తు ముందే పోటీ చేస్తున్నారు. మిగతా ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ అనే వాళ్ళు కూడా వైసీపీ పెట్టిన ఇండిపెండెంట్ అనుకుందాం కొద్దిసేపటికి, వాళ్ళు గ్లాస్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు. నలభై నాలుగు చోట్ల గ్లాస్ గుర్తు మీద పోటీ అవుతుంది. పోటీ చేసింది ఇరవై ఒక స్థానాలే. మిగతా ఇరవై ఒక స్థానాల పరిస్థితి ఏంది? లోకేష్ కు ఎంత ఎదురు దెబ్బ తగిలేటట్టున్నది. లోకేష్ మంగళగిరిలో ఒక గ్లాస్ గుర్తు ఇంకొకరికి వచ్చింది, కుప్పంలో సాక్షాత్తు కుప్పంలో గ్లాస్ గుర్తు వేరే వాళ్ళకి వచ్చింది. అట్లా నలుగురు ఐదుగురు మాజీ మంత్రుల నియోజకవర్గాల్లో తెలుగుదేశం నాయకులు కీలకంగా ఉన్న గెలిచే స్థానాల్లో కూడా ఇవాళ గ్లాసు గుర్తు గండి కొట్టేటట్టున్నది ఓట్ల ఓట్లకు. ఎందుకంటే గ్లాస్ గుర్తు అనగానే ఒక ప్రచారం అయిపోయింది, జనసేన పవన్ కళ్యాణ్ గ్లాస్ గుర్తు అని
జనసేన. ఉమ్. ఉమ్.
రిజిస్టర్ అయిపోయింది మన మన మెదడులలో. అందుకే అందుకే అంతే అంతే అంతెందుకమ్మా మనకు తెలంగాణలో చూస్తే
గ్రామాల్లో ఉన్న వాళ్ళు అంత ఆలోచించరు. గ్లాస్ గుర్తు చూడగానే జనసేన అనే అనుకుంటారు వాళ్ళు. ఇంకొక పార్టీ ఉంటుందని కూడా వాళ్ళు గమనించరు.
కాదు పవన్ కళ్యాణ్ అంత ప్రచారం రాష్ట్రమంత్రి ఇంకా రెండు వందల రెండు నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేస్తే సమస్య రాకపోతుండే.
ఉమ్. ఉమ్. అవును.
పరిమితమైన స్థానాలు పోనీ నూట డెబ్బై ఐదు పక్కన పెట్టండి, ఓ వందో యాభయో అరవయో చేసినా కొంత పరిస్థితి వేరుగా ఉంటుండే.
ఉమ్.
ఇరవై ఒక్క స్థానాలకు పరిమితం కావడం వల్ల ఇప్పుడు ఇక్కడ సమస్య. అంతెందుకు తెలంగాణలో అయితే కారు గుర్తులు పోలిన గుర్తులకే చాలా మంది, అంటే మన పార్టీ అభ్యర్థుల కంటే ఎక్కువ ఓట్లు వచ్చినాయి.
అవును.
రోడ్ రోలరు, రోటీ మేకరు
అవును. రోడ్ రోలర్ అయితే విపరీతంగా వచ్చాయి. అవును.
ఆరు వేలు ఏడు వేలు ఓట్లు వచ్చాయి మనకు.
ఉమ్.
మనకు రోటీ మేకరు ఆ ఇట్లాంటి పని అంటే వాటన్నిటికి పడ్డాయి. వాటిని మెల్లమెల్లగా వాళ్ళు తొలగించుకొచ్చిండ్రు. తర్వాత ఎలక్షన్ కమిషన్ ఒప్పుకోలే, ఎన్ని గుర్తులు తీసేయాలన్నాయా ఇది తీసేయం పోమని. వీళ్ళు ప్రతిసారి మా కారు గుర్తులు పోతే ఉన్నది మాకంటే ఒకటి రెండు సార్లు తీసేసినారు.
ఉమ్.
గ్యాస్ బండ మీకు భువనగిరిలో రెండు వేల పద్నాలుగు అనుకుంటాను, భువనగిరిలో ఉమామాధవరెడ్డి గారు పోటీ చేసిండ్రు.
ఉమ్. రాసినండి, అవును.
ఏది పొత్తులో భాగంగా టిఆర్ఎస్ తెలుగుదేశం చేస్తే రెండు వేల పద్నాలుగు సంగతి చూసుకుంటే మనకు రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిదిలో చేస్తే మీకు అక్కడ జిట్టా బాలకృష్ణ గారు అని ఆయన రోడ్ రోడ్ గుర్తు మనకు ఆయన గ్యాస్ బండ గుర్తు ఆ వేరే వాళ్ళకి వస్తే దానివల్ల టిఆర్ఎస్ ఓడిపోయింది అక్కడ.
ఉమ్.
రెండు వేల పద్నాలుగులో టిఆర్ఎస్ ఓడిపోవడానికి ప్రధానమైన కారణం ఏంది?
ఉమ్.
గ్యాస్ బండ గుర్తుకు పదివేలు పన్నెండు వేలు ఓట్లు పడ్డాయి. చాలా చోట్ల పడ్డాయి అట్లా ఐదు వేలు ఆరు వేలు.
అదే కారు అనుకుని వేసేసారు. అవును. ఆ.
అందుకనే అక్కడ కారు అనుకొని తాడు అనుకొని పాము పామును తాడు అనుకున్నారు, తాడును పాము అనుకున్నారు. అక్కడ ఇక్కడ అట్లా కూడా కాదు, గ్లాస్ గుర్తే సాక్షాత్తు వస్తుంది, ఈ వేరే గుర్తు కూడా కాదు.
అవును. ఉమ్.
కానీ పవన్ కళ్యాణ్ పార్టీ కాదు అని ఎట్లా తెలుసుకోవాలి?
అలా తెలుసుకోవాలి.
ఆయన పోటీ చేసిన కాడనేమో క్లారిటీ ఉంది, పోటీ చేయని కాడ ఈ తెలుగుదేశం ఇంకా బీజేపీకి వాళ్ళు ట్రాన్స్ఫర్ కావాలంటే జనసేన ఓట్లు పడొద్దు కదా అక్కడ కదా.
అదే. అవును. ఉమ్.
జనసేన పోటీ చేసిన చోట సైకిల్ గుర్తు రెండు చోట్ల లేదు, ఆడ సైకిల్ గుర్తు ఉండదు అక్కడ. జనసేన పోటీ చేసిన చోట సైకిల్ గుర్తు పువ్వు గుర్తు ఉండదు.
ఉండదు.
కానీ ఏదైతే బయట టీడీపీ సైకిల్ గుర్తు లేకుంటే పువ్వు గుర్తున్న కాడ గ్లాస్ గుర్తు ఉంటది, అప్పుడు కష్టం కదా.
జనసేన పోటీ చేయించి ప్రతి చోట క్లాస్ గుర్తుంటుందా?
అంటే అంత ఇప్పుడు ఆల్రెడీ గుర్తులు కేటాయించారు కనుక ఇంకొక ఇరవై ఒకటి అదనంగా నలభై నాలుగు చోట్ల ఇప్పుడు గ్లాస్ గుర్తున్నది. ఇరవై ఒకటి పోతే మరొక ఇరవై మూడు చోట్ల ఈ ఈ కాంట్రడిక్షన్ ఉంటది, ఈ రకమైన కన్ఫ్యూజన్ ఉంటది.
సో ఇది ఖచ్చితంగా ఎఫెక్ట్ చూపిస్తుంది.
ఈ రెండు మేనిఫెస్టోలు ఒక్క మాటతో నేను కొట్టేస్తాను, దొందు దొందే. ఎందుకంటే అటుపక్క సంక్షేమ పథకాలకు వస్తే దొందు దొందే, డిఫరెన్స్ వస్తే ఏంటంటే యూటర్న్ తీసుకున్న రాజధాని మీద యూటర్న్ తీసుకున్న జగన్మోహన్ రెడ్డి అదే ప్రకారం ఉన్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన మాట్లాడింది ఒకే రాజధాని, నేను ఇక్కడే ఉన్నా, చంద్రబాబు నాయుడు ఆ పవన్ కళ్యాణ్ ఇక్కడ నాన్ లోకల్, వీళ్ళు హైదరాబాద్ ఉంటారు, ఇక్కడికి వస్తారు, వాళ్ళ గెస్ట్లు, నేను ఇల్లు కట్టుకుని ఇక్కడే ఉంటున్నాను జగన్మోహన్ రెడ్డి.
ఉమ్.
మూడు నెలలు యూటర్న్ తీసుకున్నారు పూర్తిగా, నేను మూడు రాజధానులు అన్నారు. ఇప్పుడు ఐదు సుమారు నాలుగున్నరేళ్లుగా వివాదం రాజధాని వివాదం సాగుతుంది. దాని మీద క్లారిటీ ఇచ్చారు, మూడు రాజధానులు కట్టుబడి ఉన్నారు. ఇటు పక్క ఒక రాజధాని వీళ్ళు అంటున్నారు. పోలవరం విషయంలో ఇద్దరు ఇద్దరే, వీళ్ళు వాళ్ళు హామీ ఇవ్వలేదు. ఎందుకంటే పోలవరం విషయంలో నష్టం జరిగింది ఎవరంటే బీజేపీ కాదు.
ఉమ్.
పక్కన పక్కన బీజేపీని కూర్చుని పెట్టుకొని కేంద్రాన్ని నిందించాలనే పరిస్థితి ఇప్పుడు టీడీపీకి వచ్చింది.
అవును.
వాళ్ళు అట్లా చేశారు అనే పరిస్థితి లేదు కదా అంటారు.
ఉమ్.
అందుకని ఆంధ్రప్రదేశ్ కు అన్యాయం జరిగిన దానిలో బీజేపీ పాత్ర ఎక్కువ అనుకునే వాళ్ళు ఓట్లేయరు, ముస్లిమ్స్ ఓట్లేయరు.
అవును.
ఇవన్నీ టీడీపీకి నష్టమే అని నేను.
Okay sir, thank you sir, thanks for your time.